విజయవాడలో యువతి మిస్సింగ్ కేసు మిస్టరీ వీడింది. బెజవాడ పోలీసులు యువతి ఆచూకీని గుర్తించారు. తమ కుమార్తె కనిపించటం లేదని ఇటీవల డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు భీమవరానికి చెందిన శివకుమారి ఫిర్యాదు చేసింది. దీంతో కేసును సీరియస్గా తీసుకున్న పవన్ కళ్యాణ్ సీఐకి స్వయంగా ఫోన్ చేసి మాట్లాడారు. యువతి మిస్సింగ్ కేసు వ్యవహారం తేల్చాలని ఆదేశించారు. బాధిత మహిళను తన సొంత వాహనంలో స్టేషన్కి పంపించి వివరాల్ని సీఐకు ఇవ్వాలని సూచించారు పవన్. మాచవరం పోలీసులు నిర్లక్ష్యంగా వ్యవహరించారని, తనకు పోలీసులు న్యాయం చేయలేదని పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్లారు తల్లి శివకుమారి. పవన్ కళ్యాణ్ ఆదేశాలతో మాచవరం పోలీస్ స్టేషన్కు వెళ్లి సీఐకు ఫిర్యాదు చేశారు శివకుమారి. అప్రమత్తమైన పోలీసులు యువతి ఆచూకీ కోసం ప్రత్యేక బృందాలతో గాలింపు చేపట్టారు. అయితే విజయవాడ రామవరప్పాడుకు చెందిన యువకుడితో జమ్మూలో ఉన్నట్లు ఎట్టకేలకు గుర్తించారు. సైబర్ క్రైమ్ పోలీసుల సహకారంతో ఇద్దరినీ పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లు తెలుస్తోంది. జమ్మూ నుంచి ఇద్దరినీ స్పెషల్ టీం విజయవాడకు తీసుకొస్తున్నట్లు సమాచారం. దాదాపు తొమ్మిది నెలల తర్వాత యువతి ఆచూకీ దొరకటంతో కుటుంబ సభ్యులు హర్షం వ్యక్తం చేశారు.